హాయ్ ఫ్రెండ్స్, ఈ చేప కింద ఉంది పాము. ఇది స్వామీజీ వారు చేప చుట్టుకొని పైకి తెచ్చారంట. ఈ చేపలో దూరింది పాము.
కింద ఉంది, కింద ఉంది,
అసలు అసలు చేప ఈ పడతలేదు లేపను.
ఆగు, తీస్తా తీస్తా.
అగో ఆడుంది, అగోది పడుకుంది.
ఆగు. పడుకు, మంచి పడుకుంది, ఏం కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉంది పాము.
తాజ్బావే అగో పడగేస్తా.
దాస్వామి పడుగు.
దీని పేరు కోడిత్రాస్ అంటారు. చేప కింద చుట్టుకొని చాలా అదృష్టం స్వామి వారు మాల వేసుకున్నారని ఏం చేయలేదు పాము కూడా.
అరకుండా కూర్చుంది సార్ అసలుకి.
ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నా number nine triple six four six nine two double zero.
ఆ?
ఈ నెంబర్కి ఫోన్ చేస్తే పాము వచ్చి పట్టుకుంటాను. నా పేరు మస్తాన్, స్నేక్ క్యాచర్, ఖమ్మం. చూడండి ఎలాగ ఆడుతుంది.
ఎస్
సుబ్రహ్మణ్యేశ్వర, తండ్రి తండ్రి.
కొత్త పడుకుంటాడు ఆడు, మామూలుడు కాదు. ఆ.
స్నేక్ క్యాచర్
చూడండి ఎంత చిన్నగా ఉంది. చిన్నగున్నా కానీ ఫుల్ పవర్ఫుల్ పాము ఇది.
ఏం తీసుకోవాలన్నా మరి?
మరి చాలా జాగ్రత్తగా మీ ఇళ్లల్లో వస్తే నా నెంబర్కి ఫోన్ చేస్తే వచ్చి పట్టుకుంటాను.
ఉంది.
ఏమైంది తండ్రి, ఏమన్నా తండ్రి.
నా పేరు మస్తాన్, స్నేక్ క్యాచర్, ఖమ్మం.
ఏం చేయదు, పట్టుకుని బయట వదిలేస్తాడు, బయట వదిలేస్తాడు అన్న.
లేదు, తలకాయ పట్టుకుంటే అయిపోద్ది. ఉమ్.
బయట దూరం పోలేము.
తెల్లే ఇది.
ఈడ మన మన ఏరియాలో కాదులే, దూరం తీసిపోతారు. మీరు చూడండి అంతే.
అయిపోయింది, అయిపోయింది, అంతే ఇక అయిపోయింది.
పురి సింపుల్ పట్టుకుందన్న.
ఉమ్.
అంతే.
స్నేక్ క్యాచ్ అదే ఇక.
క్లోజ్ చేసాను,
ధైర్యానికి వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, పట్టుకున్నాం.
టాక్ బ్రో.
ఎక్కడ పాములు వచ్చినా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, వచ్చి పట్టుకుంటాను.
క్లోజ్ చేసిన వీడు.
ఇదిగో ఈ గడ్డలు, ఈ గడ్డలో ఉంటుంది విషం.
ఉమ్.
విషయం ఉంటుందన్న.
ఆ పళ్ళు బుస కొట్టేటప్పుడు ఆ పళ్ళుతో మనకు గుచ్చి ఈ గడ్డల్లో ఉన్న విషం వదులుద్ది.
ఏం పా తాగుబాగా?
తాస్పామే పెద్దది ఇది, చిన్నపిల్ల కాదు.
పడగిప్పుతుంది తాసమా.
Okay friends.
Okay.